వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశుల్లో భాగంగా నవంబర్ నెలలో వివిధ రాశుల వారికి ఎలా ఉంది తెలియజేయడానికి మనతో పాటు బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
నవంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందండి?
సో కర్కాటక రాశి కనుక చూసుకుంటే నవంబర్ మంత్లో ఇది చాలా విశిష్టమైన మంత్. ఎందుకంటే ఫస్ట్ 20 రోజులు మన కార్తీక మాసంతోనే ఉన్నాం అనమాట. ఈ టైంలో మన ఆంధ్రాలో కానివ్వండి, తెలంగాణలో కానీ ఎక్కువగా మనకి శివ పూజలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శివుడికి సంబంధించిన ఆలయాలు ఎక్కువగా విజిట్ చేస్తూ ఉంటాం. అయితే మనకి శాస్త్రంలో ఇంకొకటి కూడా ఏం చెప్పారంటే, ఈవెన్ హరికి విష్ణు ఆలయాల్లో గనక సాష్టాంగ నమస్కారం చేస్తే అష్టదోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోతాయి అని చెప్పేసి మనకి కార్తీక పురాణంలో కూడా వివరించి ఉంటుంది. ఈ టైంలో నేను ఎక్కువ ప్రతి ఒక్కరిని ఏమని కోరుకుంటానంటే, మనం తెలుగు ప్రజలకి ఒక బర్త్ రైట్ లాగా ఒక ఈజీగా మనకు బాగా వర్కౌట్ అయ్యేది ఏంటంటే పాశుపతాభిషేకాలు. ఇవి ఇంతకుముందు ఎక్కువగా వాడేవాళ్ళు కాదు, కానీ ఈ మధ్య ఏంటంటే మారిన టెక్నాలజీ వల్ల విజ్ఞానం పెరగటం అయితేనేమి, అందుబాటులోకి రావటం చేయటం, ఇవి అందరికి అందుబాటులోకి వచ్చేసాయండి. చాలామందికి నేను కూడా అవే చేపించేస్తాను. చాలా క్విక్గా పవర్ఫుల్గా రెమెడీ ఉంటుంది. ఒకటి ఈ పాశుపతం ఎప్పుడైతే చేపిస్తారో ఫస్ట్ ఇది మహాన్యాసం చేసి శివుడికి పంచామృతాలతోటి నవద్రవ్యాలతోటి టోటల్గా శివుడికి చేసిన తర్వాత పాశుపతం ఆన్ the top of ఆ మంత్రం యాడ్ చేసి మళ్ళీ రిపీట్ చేస్తారు పూజ అనమాట. ఈ టైంలో మనకి కార్తీక మాసం కాబట్టి మనకి శివుడి గుళ్ళు ఎక్కువ విజిట్ చేస్తాం కాబట్టి ఎటువే చేస్తాం కాబట్టి పాశుపతాలు చేయించేసుకోండి, చాలా పవర్ఫుల్గా ఉంటాయి. మనకి ఉదాహరణ వచ్చేటప్పటికి అన్యోన్య దాంపత్య గురించి కొన్ని పాశుపతాలు ఉన్నాయి, ధనం రావడానికి పాశుపతాలు ఉన్నాయి, జాబ్ క్విక్గా రావడానికి ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి కొంచెం యావరేజ్గా తటస్థంగా ఉందన్నమాట. అదృష్టం వచ్చిపోతున్నట్లు వచ్చిపోతున్నట్లు ఉంటుందన్నమాట ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా. అందులోనూ కొంచెం ధనానికి బాగా ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ఈ జనరల్గా ఈ హోల్ ఇయర్ అంతా ఎలా ఉందంటేనండి, వీళ్ళకి ఎక్కువగా స్థిరాస్తులు కొంటారు వీళ్ళు.
ఈ నెలంతా
ఇల్లు కొనటము, కార్లు కొనటము, లేదంటే రియల్ ఎస్టేట్లు కొనటం, ఇంట్లో శుభకార్యం పెళ్ళిళ్ళు చేయటము, ఇవి ఎక్కువ చేస్తారు వీళ్ళు. తద్వారా ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది వీళ్ళకి. ధనం లేదంటే అప్పులు చేయాల్సి ఉంటుంది, ధనానికి మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళకి ఈ టైంలో కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్న, లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకున్న బిజినెస్ పీపుల్ ఎవరికైనా ఉన్నా కానీ ఈ బెస్ట్ టైంలో ఉన్నారు వీళ్ళు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మంత్ పర్టికులర్గా చూసుకుంటే వీళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉండి నెగటివ్ సైడే ఎక్కువగా ఉంది అని మనం చెప్పుకోవాలి. అంటే ఎక్కువగా వీళ్ళకి మానసిక చింత, ఎక్కువగా ఇంటర్పర్సనల్ స్కిల్స్తో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. మనం ఇందులో ఉన్న నక్షత్రాలు చూసుకుంటే పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు అంతా కర్కాటకంలో ఉంటాయి. పేరు బలం చూసుకుంటే వీళ్ళకి he who హే హో దా డి do day do అన్న లెటర్స్ అంతా మన కర్కాటక రాశిలో ఉంటారు. మనం ఇందులో ఈ మంత్లో ఏమైందంటే వీళ్ళకి 5 గ్రహాలు మారుతున్నాయి. అంటే కొన్ని వచ్చేటప్పటికి అక్టోబర్ ఎండ్లో మారినాయి, కొన్ని నవంబర్లో మారినాయి, గురువు కూడా అక్టోబర్లో మారి ఈ మంత్ అంతా వీళ్ళకి ఈ రాశిలోనే గురువు ఉంటారు అనమాట. గురువు జన్మరాశిలో ఉండటం మంచిది కాదు అని చెప్తారు. ఏమవుతుందంటే ఉన్న పదవిలో కొంచెం షేకీగా ఉంటుంది. కొంతమంది జాబులు కూడా పోయినా ఆశ్చర్యపోవని అవసరం లేదు. ఇది గమనించుకోవాలి. దీంతో పాటు మనసులో విపరీతమైన బాధలు, టెన్షన్లు ఉంటాయి. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం కాన్సెప్ట్ ప్రకారం చూసుకుంటే వీళ్ళకి మనోరుజం, అర్ధనాశనం, భార్యసుతాది కలహం, సుఖ సుహృతాభివృద్ధి అని చెప్తారు. అంటే వీళ్ళకి 5 ప్లానెట్స్లో 4 ప్లానెట్స్ వీళ్ళకి ఎగనెస్ట్గా ఉన్నాయి, ప్రతికూలంగా ఉన్నాయని గమనించుకోవాలి. ఒక్క గ్రహమే వీళ్ళకి పాజిటివ్గా ఉంది, అది కూడా శుక్రుడు అని చెప్తారు. ఇంత మనకి ఎగనెస్ట్గా ఉన్న ఈ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు? సూర్యుడికి 5వ ఇంట్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారు. ఒకటి ధన ప్రవాహం బాగుంటుంది, పాజిటివ్ న్యూస్. కానీ మిగతా విషయాల్లో ఆయన ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఏ విషయాలంటే దేహలాస్యం, మనస్తాపం, సుహృద్వేషం, ధనవ్యయం, బుద్ధి చాంచల్యమాప్నోతి అంటారు. ఈ టైంలో వీళ్ళు సరైన డెసిషన్ తీసుకోలేరు. మైండ్ అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటుంది. వ్యయం విపరీతంగా ఖర్చు అవుతుంది. తర్వాత ఫ్రెండ్స్తో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా టైర్డ్నెస్గా ఉండేసి మెంటల్లీ వీక్గా ఉంటుంది ఈ టైం.
ఓకే.
సరైన డెసిషన్ తీసుకోలేరు. కానీ ధనం బాగుంటుంది. కుజుడు కూడాను ఏమవుతుందంటే ఫిఫ్త్ హౌస్ని మనం స్ట్రాటజీ అంటామండి. వ్యూహాలు పన్నటానికి పిల్లలకు సంబంధించిన హౌస్లో ఎక్కువ వీళ్ళకి ప్రెషర్ ఉంటుంది ఈ హోల్ మంత్ అంతా. తర్వాత వీళ్ళకి ఐదో ఇంట్లో ఏమవుతుందంటేనండి కుజుడు ఉండటంతో దేహలాస్యం, అగైన్ శారీరకంగా టైర్డ్గా ఉండటం, సంతానానికి సంబంధించి ఇబ్బందులు పడటం, కాలతిక్రమణ భోజనం అంటే టయానికి భోజనం తినకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాని దురితం కర్మ లాభచ్చ, మన మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే ఇదంతా దేహలాజ్యం, సంతాపం, కాలతిక్రమణ భోజనం, దురితం కర్మ లాభచ్చ అని చెప్తారు. ఈ టైంలో ఏదైనా గనక పని చేస్తే అందులో లాభం అనేది ఉండదు. ఇది ఒక మోస్ట్ పెయిన్ఫుల్. ఎవరి అర్థం అంటే ఎంత కష్టపడిన లాభం గురించే కదండి.
మరి
ఇంత కష్టపడిన తర్వాత లాభం రాకపోతే మనం ఏం చేస్తాం, మనస్తాపానికి గురవుతూ ఉంటాం అనమాట. ఇంతే కాకుండా వీళ్ళకి విపరీతంగా ఖర్చులు పెరిగిపోతాయి. అది హాస్పిటలైజేషన్ అవ్వచ్చు, ఆధ్యాత్మికమైన తిరగటం కానివ్వండి, అనుకోని దానికంటే బడ్జెట్ టూ మచ్ షూట్ అవుతుంది. శరీరానికి గాయాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఏదో ఒకటి సంథింగ్ వీళ్ళు శరీరానికి గుచ్చుకొని బ్లడ్ నీళ్ళు కళ్ళు అయితే ఖచ్చితంగా చూస్తారు, చిన్నది కానీ పెద్దది కానీ.
ఓకే, చిన్నదో పెద్ద.
తర్వాత శుక్రుడు వీళ్ళకి మెయిన్ నాలుగో ఇంట్లో, వీళ్ళకి అంత ప్రొటెక్టివ్ ఎవరంటే శుక్రుడు వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటంతో బాగా మంచి చక్కగా ఉంటుంది. ఓవరాల్గా ఇంటికి సంబంధించిన వాతావరణం కానివ్వండి, ఎంత వీళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ అంటే వీళ్ళ ఓన్ పర్సనల్ హెల్త్ ఇష్యూసే కానీ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇబ్బంది ఉండదు.
ఓకే.
వీళ్ళకి నాలుగో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఇంటికి సంబంధించి లేదంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా చక్కగా ఉంటుందని చెప్తారు. ఏం చెప్తారంటే స్వబంధు బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమ అని చెప్తారు. అంతేకాకుండా పుత్ర మిత్ర కళాత్రాది విద్యాగోష్ఠుసు అని చెప్తారు. దీంతో ఏమంటే స్వబుద్ధి, ఈ టైంలో ఇలా ఓన్ ఇంట్యూషన్ ద్వారా, ఇలా ఓన్ మైండ్ సెట్తో, ఇలా ఓన్ ఇంటెలిజెన్స్తో అన్ని పనులు చేసి సన్మానం, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారని చూపిస్తుంటుంది. స్త్రీలతో సంభాషణ, లేదంటే లేడీస్ అయితే కనుక జెంట్స్తో చాలా చక్కగా సంభాషణ భరితంగా ఉండేసి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఉంటారని చెప్తారు. అంతేకాకుండా మిత్రులతోటి, తర్వాత పుత్రులతోటి, కళాత్ర అంటే భార్యతోటి లేదంటే హస్బెండ్ తోటి చక్కగా ఒక ఏమంటారు ఒక నోబుల్ ఫైడ్ డిగ్నిఫైడ్గా మాట్లాడుతూ ఒక వ్యూహాత్మకంగా భవిష్యత్తు గురించి మాట్లాడుతూ చక్కగా గడిపే ఒక బెస్ట్ టైం మనం చెప్పుకోవాలి. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కూడాను వీళ్ళకి ఒక ప్రమోషన్స్ కానీ ఏదన్నా వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా కనుక ఓవరాల్గా బాగలేదంటే ఇలా మానసిక స్థితి బాగుండదు, శారీరక స్థితి బాగుండదు.
సో దానికి తగ్గట్టుగా వీళ్ళు రెమెడీస్ చేసుకోవాలి. అంతకన్నా ముందు మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంది వీళ్ళకి?
నక్షత్రం పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు ఉన్నాయి. ఇందులో పునర్వసు పాజిటివ్ సైడ్లో చూసుకుంటే వీళ్ళు ఫస్ట్ ఏది చేసినా జయప్రదంగా ఉంటుంది, ధనం వస్తుంది, జయము ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటేనండి వీళ్ళకి బంధనము, భయము, ధనహీనత చూపిస్తుంటుంది. వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా కన్ఫ్యూజన్లో ఉంటారు. కొత్త ఆపర్చునిటీ వచ్చినట్లు ఉంటుంది. అది ఇందాక చెప్పాను కదండి, అదృష్టం వస్తూ పోతూ వస్తూ పోతున్నట్లు ఉంటుంది వీళ్ళకి. అందుకని వీళ్ళకి బంధించబడినట్లు ఉంటారు వీళ్ళకి.
అంటే కొత్తగా ట్రై చేయొచ్చు అంటారా?
అంటే వాళ్ళు ఇండివిజువల్గా మనం చూస్తే గోచార రీత్యా అయితే కొంచెం ఆగితే బెటర్ మీరు చెప్పిన విధంగా. కానీ ఇన్ కేసు వాళ్ళు ఏదన్నా కనుక బంధించబడినట్లు టఫ్ సిచ్యువేషన్స్ ఉంటే ఒకసారి కన్సల్ట్ అయితే ఆస్ట్రాలజికల్గా హారోస్కోప్ అంతా చెక్ చేసి వాళ్ళకి క్లారిటీ ఇస్తే దాని ప్రకారం వెళ్ళిపోవచ్చు. అందులోని లైఫ్లో కొన్ని క్రిటికల్ ఇంపార్టెంట్ డెసిషన్స్ ఉంటాయి కండి, మ్యారేజ్ కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ప్రమోషన్స్. చాలామంది ఎన్ఆర్ఐలను అడుగుతూ ఉంటారు, ఏమంటే మేము పరిస్థితులు బాగలేవు, ఇండియా వచ్చేయొచ్చా? అక్కడ వెళ్ళి ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు కూడా ఇండియా వచ్చేయటానికి చాలామంది వస్తున్నారండి, చాలామంది వస్తున్నారు.
ఇప్పుడండి ఇప్పుడున్న సిచ్యువేషన్.
నాకు క్లయింట్స్ ఒక ముగ్గురు నలుగురు they already well settled, అక్కడ అంతా ఇల్లు ఉంది, కార్లు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకో అక్కడ సమ్వాట్ not happy, insecurity అయితేనేమండి, ఈ ట్రంప్ చేసే రకరకాల అనౌన్స్మెంట్లు అయితేనేమి, ఒక ముగ్గురు నలుగురికి నేను కూడా రమ్మని చెప్పేసానండి. ఎందుకంటే వాళ్ళ ఫారిన్లో ఉండేదానికంటే ఇక్కడ ఉంటేనే బాగున్నట్లు చూపించింది. కొంతమందికి లేదు లేదు రాహు అనుకూలంగా ఉంటే అక్కడే ఉండమని చెప్పి, లేదంటే అమెరికాలో నుంచి యూరోప్ వెళ్ళిపోవాలి, కెనడా వెళ్ళిపోవాలి, ఇలా వేరే ఇంటర్ కంట్రీస్ అనుకుంటున్నాం ఏంటి, ఇలాంటి వాటికి ఏంటంటే హారోస్కోప్ చెక్ చేసి, ఇది క్రిటికల్ డెసిషన్ కదండి, ఆ గ్రహస్థితుల support డెసిషన్స్.
ఓకే, మైగ్రేట్ అయిపోవాలి, life changing decision డెఫినెట్గా.
మళ్ళీ ఏదో అలిపోయి ఉన్నదాన్ని పోగొట్టుకొని ఆ వచ్చింది పోగొట్టుకుని ఇబ్బంది పడిపోకుండా, ఇవి నేను చాలా మందికి డైరెక్షన్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు వెయిట్ చేయాలి. కొంతమంది నాకు 2 months 3 months కూడా ఏమంటే రాలేదు ఏంటండి అంటారు. వెయిట్ చేయండి వస్తుంది. ఇప్పుడు మారటం వల్ల ఉపయోగం, బట్ కొంతమందికి ఇమీడియట్గా మారిపోమని చెప్తూ ఉంటాను. ఓ క్లయింట్ రీసెంట్గా అంతా బాగుంది అయినా మారిపోమని చెప్పాను. They happy to locate. పిల్లలంతా ఇప్పుడు వస్తే నెక్స్ట్ అకాడమిక్ అంతా అడ్జస్ట్ అయిపోతారు. ఇలా వాళ్ళకి గైడెన్స్ ఇచ్చాను. అది వీళ్ళకి ఇండియాలో కూడా మళ్ళీ జాబ్స్ ఎత్తుకోవాలి కదండి, ఎలా ఉంటుంది ఏంటని.
మరి
పుష్యమి నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి జయము జయము ధనలాభము చూపిస్తుంది. బట్ ఓన్లీ ఈ రాశి వాళ్ళకి మేజర్ ప్రాబ్లం నక్షత్ర ప్రకారంగా బంధించబడినటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి మనం హైదరాబాద్లో ఉన్నా కానివ్వండి, చాలామంది నా క్లయింట్కి కానీ నాకు కాల్ చేసిన వాళ్ళకి అనంత పద్మనాభ స్వామిని దర్శించమని చెప్తాం. ఎక్కడ ఎలా బంధించబడిన పరిస్థితి వచ్చినా కానీ విష్ణు ఆలయాలు ఖచ్చితంగా దర్శించాలి. అక్కడ కూర్చొని మెడిటేషన్ చేస్తే మనకు మైండ్ క్లారిటీ వస్తుంది.
అందులో కార్తీక మాసం.
కార్తీక మాసం చేస్తే ఇంకా మంచిది. విష్ణు ఆలయాలు దర్శించి సాష్టాంగ నమస్కారం కనుక చేస్తే అష్ట కష్టాలున్నా పోతాయి అని చెప్పేసి కార్తీక పురాణంలో చెప్తారు మనకి.
విష్ణు ఆలయాలు అంత పవర్ఫుల్ ఉంటుంది. ఈ టైంలో కనుక వీళ్ళకి బంధించబడినట్లుంటే హైదరాబాద్లో ఎవరైనా కనుక ఉంటే మనకి పెంజర్లని కొత్తూరు కదా మనం వెళ్ళాం, అక్కడ అనంత పద్మనాభ స్వామిని దర్శించుకొని కొంతసేపు అక్కడ కూర్చొని మెడిటేషన్ చేసుకుంటే వాళ్ళకి చాలా క్లారిటీ వస్తుంది.
హైలీ పవర్ఫుల్ గాడ్ కదండి.
చాలా పవర్ఫుల్. అందులోనూ బుధుడు మెర్క్యూరీ సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ బుధ యొక్క గ్రహం ప్రభావంతో వాళ్ళు కోడింగ్ రాసినా ఇంకొకటి రాసినా ప్రాసెస్ చేసినా కానీ చాలా యూజ్ అవుతుందన్నమాట. కంప్యూటర్స్ నథింగ్ బట్ ప్రాసెస్ కదండి, చేసేస్తూ ఉంటారు, వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. సో ఇవి కాకుండా మిగతా కనుక చూసుకుంటే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంచెం గ్యాస్ట్రైటిస్ విపరీతంగా వచ్చేసి హార్ట్ పట్టినటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కనుక హెల్త్ కాంప్లికేషన్స్ ఉండి పర్టికులర్గా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ అంతా చాలా డైట్ మెయింటైన్ చేయాలి. తర్వాత యోగా, ఇవి వాకింగ్ ఇవన్నీ ఎక్కువ చేస్తూ, ట్రెడ్మిల్ ఇవన్నీ ఎక్కువగా చేస్తూ ఉంటే హార్ట్ చాలా హెల్తీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కనుక ప్రాబ్లం కనిపిస్తే పర్టికులర్గా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఇమ్మీడియట్గా వెల్ ఇన్ అడ్వాన్స్గా ప్రికాషనరీగా హాస్పిటల్కి ముందుగా వెళ్ళి చూపించుకోవటం చాలా మంచిది.
సో ఓవరాల్గా చూస్తే తటస్థంగానే ఉంటుంది వీళ్ళకి, కర్కాటక రాశి వారికి కొంచెం
తటస్థంగానే ఉందని మనం చెప్పుకోవాలి. ఏదైనా ఉన్నా వీళ్ళకి మానసిక అశాంతి, హెల్త్ ప్రాబ్లమ్సే ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా ఉంటాయి. సో దానికి సంబంధించిన రెమెడీస్ కూడా ఆల్రెడీ సురేష్ బాబు గారు సూచించారు. ఇన్ డెప్త్గా ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా సురేష్ బాబు గారికి కనెక్ట్ అవ్వచ్చు. చాలా సంతోషం అండి. కర్కాటక రాశి వారికి నవంబర్ నెలలో ఎలా ఉంటుంది తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.